గాలికి గడ్డపారలు కొట్టుకపోవు నిజమైన గులాబీ దండు ఎక్కడ పోదు తిరిగి కేసీఆర్ నాయకత్వంలో తప్పకుండా విజృంభిస్తాం కొంత తాత్కాలికంగా ఒక రెండు ఎదురు దెబ్బలు తలిగినాయి మొన్న మూడోసారి కొట్లాడినాం శాసనసభకు ఏమైంది ఆంధ్రప్రదేశ్ చూసిండ్రు మీరు ఇంకొక ఆడ చూసి ఇంకొక చూసిండ్రు ఏమైంది రెండోసారికి అక్కడ ఇబ్బంది అయింది కానీ ఇక్కడ రెండు సార్లు ఎవ్వల పొత్తు అవసరం లేకుండా ఎవల మద్దతు అవసరం లేకుండా ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల పద్నాలుగులో అరవై మూడు సీట్లు గెలిచినాం రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినాం రెండు వేల ఇరవై మూడులో కూడా మూడో వంతు సీట్లు ముప్పై తొమ్మిది సీట్లు మీ దయతో మీ ఆశీర్వాదంతో గెలిచినాం పద్నాలుగు సీట్లలో పద్నాలుగు సీట్లలో కేవలం స్వల్ప తేడాతో మూడు నాలుగు వేల తేడాతోనే ఓడిపోయినాం జుక్కల్లో పదకొండు వందల ఓట్లతో ఓడిపోయినాం దేవరకద్రలో పదమూడు వందల ఓట్లతో నోడిపోయినాం బోధన్ల మూడు వేలు నాగర్ కర్నూలు ఐదు వేలు ఆదిలాబాద్ లో మూడు వేలు కాగజ్ నగర్ లో మూడు వేల ఓట్లతోని స్వల్ప తేడాతోని పద్నాలుగు సీట్లు పోయినాయి లేకపోతే మూడోసారి కూడా మళ్ళా ముచ్చటగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉంటుండే సరేగా పార్లమెంట్ ఎన్నికల కాడికి వచ్చే వరకు ఏం జరిగిందో మీకెరికే కింద కన్యాకుమారి నుంచి మొదలు పెడితే పైన కాశ్మీర్ దాకా ఒకటే తీరుగా మోడీ కావన్నా మోడీ వద్దా అనే దాని మీద ఎలక్షన్ జరిగింది దాంతోనేమైంది సమాజం నిట్ట నిలువున చీలిపోయింది కొంతమంది ఎన్డీఏలో ఉండే కొంతమంది ఇండియా కూటమిలో ఉండే ఈ రెండు కూటమిలో ఉన్నోళ్లకు మోడీ వద్దనుకుంటే ఇండియా కూటమి కోటేసిండ్రు మోడీ కావాలంటే ఎన్డీఏ కూటమి కోటేసిండ్రు ఏ కూటమిలో లేనోళ్లకు దురదృష్టవ శాత్వం కొంత ఇబ్బంది కలిగింది మీరు చూడండి ఒక్కసారి కింద కన్యాకుమారి నుంచి చూస్తే కాశ్మీర్ దాకా ఒకటే రీతిన కేరళలో సిపిఎం పార్టీ ఉంది అక్కడ లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉంది సిపిఎం పార్టీ కేరళలో ఏ కూటమిలో లేదు ఇటు ఇండియాలో లేదు అటు ఎన్డీఏలో లేదు స్వతంత్రంగా మన లెక్కనే పోటీ చేసింది ఏమైంది ఇరవై సీట్లలో ఒకటే సీట్ వచ్చింది అధికార పార్టీ అయినా ప్రభుత్వం ఉన్నా ఒకటే ఒక్క సీట్ వచ్చింది అదే సిపిఎం పార్టీ పక్కనే ఉండే తమిళనాడులో కూటమిలో చేరింది ఇండియా కూటమిలో చేరింది చేరితే అక్కడ ఏమైంది రెండు సీట్లు వచ్చినాయి సిపిఎం పార్టీకి పక్కకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ లో ఆయన కూడా ఏ కూటమిలో లేకుండే ఆయన కూడా ఓడిపోయింది ఇక్కడికి వస్తే తెలంగాణలో మనం కూడా ఓడిపోయినాం కొద్దిగా పక్కకు పోతే ఒరిస్సా అక్కడ బిజు జనతా ఐదు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన నవీన్ పట్నాయక్ గారు ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా కొట్లాడిన ఎన్నికలు ఆయన కూడా ఒకటే ఒక్క పార్లమెంట్ సీట్ వచ్చింది కొద్దిగా పైకి పోతే ఉత్తరప్రదేశ్ అక్కడ బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఇండియా లేదు ఎన్డీఏ లేదు స్వతంత్రంగా పోటీ చేస్తే వాళ్ళకు కూడా ఒక్క సీట్ కూడా రాలే కొద్దిగా పోతే అకాలీ దల్ అకాలీ దల్ కూడా ఏ కూటమిలే లేకుండే వాళ్ళకు కూడా ఒక సీటు కూడా రాలే ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే ఈ దేశంలో ఎన్నో బలమైన పార్టీలు దల్ కానీ బిఎస్పి కానీ బీజేడి కానీ సిపిఎం గాని వైఎస్ఆర్ సిపి కానీ వాళ్లతో పాటే మనకు కూడా మొన్న ఎదురు దెబ్బ తగింది తప్ప ఒక్క మన పార్టీకే ఏదో జరగకూడదు జరిగిందనేది ఏమీ లేదు కానీ ప్రజలు ఇప్పటికే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటా ఉన్నారు మీరు చూస్తున్నారు మన పిల్లలు నిరుద్యోగులు ఎవరైతే నమ్మినరో కాంగ్రెస్ పార్టీ మాట రాహుల్ గాంధీ స్వయంగా వచ్చి అశోక్ నగర్ హైదరాబాద్ లో ఎక్కడైతే కోచింగ్ సెంటర్లు ఉంటాయో అక్కడికి పోయి బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చిండు కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వలేదని అబద్దం చెప్పిండు లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపిన ప్రభుత్వాన్ని బదినం చేసిండు ఇంకొక నలభై వేల ఉద్యోగాలు ప్రాసెస్ లో ఉంటే అవేవి జరగలేదంటే అబద్దాలు చెప్పి పిల్లలకు తీయటి పుల్లటి మాటలు చెప్పిండు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం మొదటి సంవత్సరం పిల్లలు రోడ్డు ఆల్రెడీ ఉస్మానియా యూనివర్సిటీలో ఇతర యూనివర్సిటీలలో ఇప్పటికే ఆందోళనలు చాలు అయినాయి గాంధీ హాస్పిటల్లో ఒక తమ్ముడు మోతీలాల్ నాయక్ అనే ఒక తమ్ముడు నిరార దీక్ష చేస్తుంటే నిన్న ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీ పోతే తన్ని తన్ని అక్కడికి వెళ్లి ఉరికిచ్చిండ్రు ఎలాగొట్టినరు అంటే కాంగ్రెస్ కు ఇప్పటికే ప్రజల్లో ఉల్టా స్టార్ట్ అయింది ఉద్యోగాల విషయంలో మోసం అర్థమైంది రైతు భరోసా విషయంలో మోసం అర్థమైంది రుణమాఫీ విషయంలో మోసం అర్థమైంది మహిళలకు పైసలు ఇయర్ అర్థమైంది కరెంటు రాదని అర్థమైంది ఎరువులు విత్తనాలు దొరకాయని అర్థమవుతున్నాయి చెరువులు ఎండుతున్నాయి కండ్ల ముంగట్నే కనబడుతున్నది పట్టణాభివృద్ధి ఆగిపోయింది కండ్ల ముంగట్నే కనబడతా ఉన్నది కానీ నాయకులు మాత్రం డైలాగులు కొడుతున్నారు మీ ఎమ్మెల్యే సంజయ్ లాంటి నాయకులు డైలాగులు కొడుతున్నారు అభివృద్ధి కోసం పోయినాం ఏం అభివృద్ధి జరిగింది ఆరు నెలల్లో ఒక్క విషయం చూపెడతావా కొత్తగా జరిగింది ఏది లేదు పెట్టుబడులు ఆగిపోయినాయి రైతుల జీవితాలు అస్తవ్యస్తమైతున్నాయి అందుకే నేను అంటున్నా రైతులు ప్రజలు మహిళలు యువకులు అందరూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏం జరిగింది అర్థం చేసుకుంటున్నారు జరిగిన మోసం గ్రహిస్తున్నారు అందుకే రేపటి రోజున తప్పకుండా స్థానిక సంస్థల్లో కానీ రాబోయే రోజుల్లో శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా బ్రహ్మాండంగా మల్ల ఎగిరేది గులాబీ జెండానే అనే మాట నేను మీకు ఇంకా తెస్తా